పరమోన్నత ధర్మమని నమ్మి ఆ మార్గంలో నిబద్ధతతో గౌరవ Narendra Modi గారి నాయకత్వంలో అభివృద్ధే పరమావధిగా పనిచేస్తున్న గౌరవ కేంద్ర మంత్రివర్యులు శ్రీ Bhupathiraju Srinivasa Varma గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థన.
గౌరవ ప్రధాని మంత్రి, భారతదేశాన్ని వికసిత్ భారత్ దిశగా నడిపిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకుడు శ్రీ Narendra Modi గారికి, గౌరవ రాష్ట్ర గవర్నర్ శ్రీ నజీర్ గారికి, అప్పుల్లో కూరుకుపోయినటువంటి Andhra Pradesh రాష్ట్రాన్ని చక్కటి విజన్తో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Janasena ధిపతి అయినటువంటి శ్రీ Pawan Kalyan గారికి, వేదికపై ఉన్నటువంటి గౌరవ కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులకు, వేదిక ముందున్నటువంటి అశేష ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తున్నాను. మిత్రులారా, kurnool అనేది కేవలం ఒక నగరం మాత్రమే కాదు. ఒకప్పుడు రాష్ట్ర రాజధానిగా విరాజిల్లిన నేల kurnool. స్వాతంత్ర సమరయోధుల కీర్తి గాథలను నేల రాసుకున్నటువంటి నగరం kurnool. అదేవిధంగా సత్యశోధనకు, త్యాగానికి, నిబద్ధతకు చిహ్నమైనటువంటి kurnool లో గౌరవ ప్రధానమంత్రి Narendra Modi గారు తీసుకున్నటువంటి నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ సంస్కరణలు పురస్కరించుకుని నేడు super gst super savings మహాసభను నిర్వహించుకోవడం యావత్ kurnool జిల్లా ప్రజల వాసులు కూడా సంతోషించదగ్గ విషయంగా నేనైతే భావిస్తున్నాను. గత ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం నాడు గౌరవ ప్రధానమంత్రి మోడీజీ ఎర్రకోటపై చేసినటువంటి చారిత్రాత్మక ప్రసంగంలో భాగంగా దీపావళి నాటికి జీఎస్టీ సంస్కరణను తీసుకువచ్చి ప్రజలకు పెద్ద ఎత్తున జీఎస్టీ రాయితీలను కల్పిస్తాననేటువంటి విషయాన్ని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ రోజున ప్రకటించిన విధంగా అప్పటి వరకు 4 స్లాబులుగా ఉన్నటువంటి జీఎస్టీ రేట్లను కేవలం 2 స్లాబులకే పరిమితం చేసినటువంటి వ్యక్తి గౌరవ ప్రధాని Narendra Modi అనేటువంటి విషయం సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదైతే కేవలం 12% 28% స్లాబులు పూర్తిగా ఎత్తివేసి కేవలం 5% 18% స్లాబులు మాత్రమే అమల్లో ఉంచినటువంటి వ్యక్తి గౌరవ ప్రధాని Narendra Modi. అంతేకాకుండా దేశంలో సామాన్య ప్రజలకు ఊరట కలిగించే విధంగా ఏదైతే విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయ రంగానికి కానీ సంబంధించినటువంటి ఉత్పత్తులు ఉన్నాయో వాటి మీద 0% జీఎస్టీగా ప్రకటించినటువంటి వ్యక్తి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీజీ గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ సంస్కరణలు సెప్టెంబర్ 22 నుండి, అంటే దీపావళి కంటే ముందుగా ఒక నెల ముందే అమల్లోకి తెచ్చినటువంటి వ్యక్తి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీజీ.
మిత్రులారా, ఇదే రాయలసీమలో గత నెలలో సెప్టెంబర్ 11 నాడు సూపర్ 6 సూపర్ హిట్ మహాసభని పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది. 2024లో రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి ఈ రాష్ట్రం అప్పులు ఊబులో కరిగిపోయినటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. అయినప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారి ఆధ్వర్యంలో ఎన్నికల్లో ప్రజల్లో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, ఏ అయితే సూపర్ 6 పథకాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా అమలు చేసినటువంటి ఘనత రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, ప్రధానమంత్రి మోడీజీ గత 10 నెలల కాలంలో Andhra Pradesh రాష్ట్రానికి 4 పర్యాయాలు వచ్చారనేటువంటి విషయం మనందరం కూడా గుర్తుంచుకోవాలి. దాని పట్ల ఆయనకి Andhra Pradesh రాష్ట్రం అభివృద్ధి మీద ఎంత చిత్తశుద్ధి, ఎంత నిబద్ధత ఉందనేటువంటి విషయం మనందరం కూడా దయచేసి అర్థం చేసుకోవాలి మిత్రులారా. కేవలం 10 నెలల కాలంలో జనవరి 8 నాడు విశాఖపట్నంలో 2 లక్షల కోట్ల రూపాయలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. మే 5న అమరావతిలో 58,000 కోట్లకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. ఈరోజు kurnool లో 13,430 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ అనేటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నా. అంతేకాదు, ప్రపంచ యోగా దినోత్సవం నాడు Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖపట్నానికి జూన్ 21 నాడు వచ్చి ఏదైతే Guinness Book of Records, World రికార్డ్స్లో విశాఖపట్నానికి స్థానం కల్పించినటువంటి వ్యక్తి గౌరవ ప్రధాని Narendra Modi గారి అనేటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తూ, ఇందాక పయ్యావుల కేశవ్ గారు, సోదరు లోకేష్ గారు ప్రస్తావించినటువంటి అనేక విషయాలు, అమరావతి రాజధానికి నిధులు కానీ, పోలవరం ప్రాజెక్టు నిధులు కానీ, స్టీల్ ప్లాంట్కి నిధులు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే లక్షల కోట్ల రూపాయల నిధులు Andhra Pradesh రాష్ట్రానికి కేటాయించినటువంటి వ్యక్తి గౌరవ ప్రధాని Narendra Modi గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనంతా కూడా గుర్తుంచుకోవాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా. అంతేకాదు, ప్రపంచంలో 11వ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఈరోజు 4వ ఆర్థిక శక్తి దిశగా నడిపించినటువంటి వ్యక్తి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీజీ అనేటువంటి విషయం గర్వంగా మనమంతా కూడా చెప్పుకోవాలి మిత్రులారా. అంతేకాదు, ఈవేళ భారతదేశం ఆర్థిక విధానంలో, రక్షణ రంగంలో, విదేశాంగ విధానంలో పెద్ద ఎత్తున అగ్రగామిగా నిలబడమే కాకుండా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా గర్వపడే విధంగా మీ పరిపాలనా దక్షంగారంగా ఇవాళ జరుగుతోంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తున్నాను. మిత్రులారా, అన్నిటికీ మించి ఆంధ్ర రాష్ట్రాన్ని సెమీ కండక్టర్ హబ్గా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఇందాక మిత్రులు మన వాళ్ళు చెప్పినట్టు గూగుల్ A1 data centre ఏదైతే ఉందో దాన్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేసి విశాఖపట్నం ఏఐ హబ్గా అభివృద్ధి చేసేందుకు ప్రధాని Narendra Modi గారు చూపినటువంటి చొరవ. ఈ విషయంలో ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారు, Pawan Kalyan గారు, శ్రీ నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నటువంటి ప్రత్యేక శ్రద్ధను ఈ మహాసభ పూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. రాబోయేటువంటి రోజుల్లో మోడీజీ నాయకత్వంలో భారతదేశం సూపర్ పవర్ దేశంగా మారడంతో పాటు చంద్రబాబు, Pawan Kalyan గారి నాయకత్వంలో Andhra Pradesh సూపర్ Andhra Pradesh గా మారుతుంది అనేటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదని ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నాను. సార్, माननीय प्रधानमंत्री जी, Andhra Pradesh की विकास के लिए आपकी जो प्रतिबद्धता है, आपके सहकार और आचंचल प्रेम के लिए Andhra Pradesh की प्रजा आपकी आभारी है, ऋणी है। धन्यवाद। जय हिंद, जय भारत।